నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. I V F పర్టిక్యులర్గా ఈ ఏజ్ వాళ్ళకి పనికి రాదు అనే టైప్లో ఏమైనా ఉంటుందా? లేదు ఎనీ ఏజ్ వాళ్ళు కూడా ఐవీఎఫ్ చికిత్స చేయించుకోవచ్చా?
ఎనీ ఏజ్ వాళ్ళు కూడా ఐవీఎఫ్ చికిత్స చేయించుకోవచ్చు. ఐవీఎఫ్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సెల్ఫ్ ఐవీఎఫ్ అంటే తన own eggs or husband own స్పర్మ్స్తో చేసేది. ఇంకోటి డోనర్ ఐవీఎఫ్. సపోజ్ ఏజ్ ఎక్కువ అయిపోయింది, ఆ మహిళకి ఎగ్ నెంబర్ తగ్గిపోయింది, లేదా హస్బెండ్కి స్పర్మ్ సరిగ్గా లేదు అంటే డోనర్వి వాడుకోవచ్చు. But having said that, government కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది ఒక టూ ఇయర్స్ నుంచి. కట్ ఆఫ్ వచ్చేసరికి ఆడవాళ్ళలో ఫిఫ్టీ ఇయర్స్ మన ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం, మగవాళ్ళలో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్. దీనికి మించి దాటితే మనం ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ చేయకూడదు.
అంటే మిగతా ఏ ఏజ్ వారికైనా కూడా చేయొచ్చు.
స్టార్టింగ్ ఏజ్ కూడా ఉంది సేమ్.
స్టార్టింగ్ స్టేజ్ అంటే age నుంచి start చేస్తారు.
Starting age, so twenty two years twenty two years complete అయినాకే we can start treatment.
Okay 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 madam, ఇప్పుడు చాలా మంది బేసిక్గా ఒక హండ్రెడ్ మెంబర్స్లో ఎయిటీ మెంబర్స్ కూడా ఐవీఎఫ్ చేయించుకున్న వాళ్ళని చూస్తున్నాం ఈ మధ్యకాలంలో చాలా మంది. ఇప్పుడు ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చా అండి?
ఐవీఎఫ్ కూడా ఖచ్చితంగా ఫెయిల్ అవ్వచ్చు. ఎందుకంటే ఐవీఎఫ్లో మనం ఏం చేస్తున్నాము, ఒక హస్బెండ్ స్పర్మ్ని వైఫ్ ఎగ్తో పా ఎగ్తో ల్యాబ్లో కలుపుతున్నాం. సో పిండం అనేది మనకి ల్యాబ్లో ఫామ్ అవుతుంది కరెక్టే, బట్ ఆ పిండాన్ని మనం వెళ్ళి మళ్ళీ గర్భసంచిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. అది ట్రాన్స్ఫర్ చేశాక అది అతుకుదల అవి పెరగాలి, అప్పుడే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో పిండం ఫామ్ అయ్యే వరకు మనం చూడగలుగుతున్నాం, కానీ దాని తర్వాత అతుకుదల అవుతుందా లేదా, ఏ స్టేజ్ వరకు పెరుగుతుంది అదంటే మనం చూడలేం. కాబట్టి డెఫినెట్లీ ఐవీఎఫ్లో కూడా ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ మనం చాలా మటుకి ఫ్యాక్టర్స్ మనం కంట్రోల్లో తీసుకుంటున్నాం కాబట్టి మిగతా ట్రీట్మెంట్స్తో కంపేర్ చేస్తే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. న్యాచురల్లీ కన్నా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం చాలా ఫ్యాక్టర్స్ మన కంట్రోల్లోకి తీసుకుంటున్నాము. Three fourth of the factors, last one fourth మన చేతుల్లో లేదు. అందుకనే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మెంబర్స్కి సరైన ఏజ్లో చేస్తే less than thirty eight thirty years ఉమెన్కి success rate sixty to seventy percent. So వాళ్ళకి కూడా it's only sixty to seventy percent, it's not hundred percent. But మీ అన్ని కంట్రోల్లో తీసుకుంటున్నా కూడా ఒక seventy percent success success rate ఉంది. అంటే పది మందికి చేస్తే సెవెన్ మెంబర్స్ ఫస్ట్ టైం అయిపోతుంది, which is a good rate కదా. మనకి న్యాచురల్గా వెయిట్ చేసి వెయిట్ చేసి కొంతమందికి అసలు న్యాచురల్గా అవ్వదు, కణాల నెంబర్ తక్కువ ఉంటుంది, ఎగ్ నెంబర్ బాగా తక్కువ ఉంటుంది కాబట్టి. సో న్యాచురల్ కన్నా it is better.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.